Bigg Boss house లో కొనసాగుతున్న తనూజ ఎంత ఎమోషనలో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నా అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఏదన్నా చిన్న నెగటివ్ వస్తే అస్సలు తీసుకోదనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే అలాంటిది తనకి ఎంతో ఇష్టమైన భరణి నాన్న నాన్న అంటూ చూపించే ప్రేమ అమోఘం, అద్భుతం. అలాంటి వ్యక్తి నుండి ఒక్కసారిగా తనూజని తీసేసి సంజనను పెడదామనే మాట విన్న తర్వాత తనూజ ఎంత హట్ అయిపోయిందంటే తన గుండె పగిలేలాగా హట్ అయిపోయింది అంటూ ఈ విషయం నేను చెప్తుంది కాదు, తనూజనే అర్ధరాత్రి అందరూ పడుకున్న సమయంలో తన బాధని దిగమింగుకోలేక అలా ఏడుస్తా భరణి దగ్గరికి ఇంకా ఆపుకోలేక వెళ్ళిపోయింది. అయితే భరణి దగ్గరికి వెళ్ళి, నాన్న నువ్వెందుకు నాకు ఇంత మోసం చేసావు, ప్రతిసారి నువ్వు నాకు సపోర్ట్ చేస్తావు కదా, నా వెనకాల నువ్వెందుకు నుంచోలేదు, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసా, నేను నిన్ను హార్ట్ఫుల్గా నాన్నని పిలిచాను, కానీ నువ్వు నన్ను హార్ట్ఫుల్గా కూతురని చూడట్లేదని నాకు ఈరోజు అర్థమైంది నాన్న. ఆమె నా మీద అంత గొడవ పెట్టి అంత పెద్ద పెద్దగా అరుస్తున్నా సరే నువ్వేం పట్టించుకోకుండా ఆమెకే సపోర్ట్ చేసావు అంటూ భరణిని కడిగి పాడేస్తుంది తనుజ. అయితే భరణి తనుజకి ఎంత నచ్చ చెప్పాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆమె వినట్లేదు. ఇక చివరిగా భరణి, తనుజ నేను నీతో మాట్లాడాలా వద్దనేది నువ్వే నిర్ణయించుకో. ఈ రోజు నేను తీసుకున్న డెసిషన్ ఏదైతే ఫుడ్ మానిటర్ చేంజ్ విషయంలో అది నీ కోసమే, ఎందుకంటే ఈ హౌస్లో నీకన్నా ఎవరు ఎక్కువ కాదు. ఈ విషయం కావాలంటే సుమన్ శెట్టి అన్నని వెళ్ళి అడుగు, ఎందుకంటే నేను చాలాసార్లు సుమన్ శెట్టి అన్నకి చెప్పాను కాబట్టి నాకు సుమన్ శెట్టి అన్న కూడా ఇష్టం. అందుకే మీ ఇద్దరికి నేను ఇందాక ఏదైతే టాస్క్లో విన్ అయ్యానో అప్పుడు మీ ఇద్దరికి సపోర్ట్ చేసే కదా నేను పక్కకు వచ్చేసాను. అప్పుడు కూడా నువ్వు ఆలోచించుకోకపోతే ఎలా ఎలా తనూజ? అయినా నువ్వు ఇక్కడికి నీ గేమ్ ఆడడానికి వచ్చావు, ఫుడ్ విషయంలో కలగ చేసుకొని వాళ్ళతో గొడవ పెట్టాలని కాదు కదా అంటూ భరణి అయితే తనూజకి నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే తనూజ ఇంతకీ అంతకీ మాట వినకపోవడంతో తనూజ తనూజ ఇదే లాస్ట్ డెసిషన్, నేను ఈ రోజు నిర్ణయం తీసుకుంది నీ గురించి ప్రామిస్గా నమ్మా, వేరే విషయం ఏమీ లేదు. ఇప్పుడు ఫుడ్ మానిటర్ చేయండి, సంజనాకి రేపు నుంచి చుక్కలు కనిపిస్తాయి, చూస్తా ఉండు అంటూ భరణి అక్కడి నుంచి చెప్పేసి వెళ్ళిపోయాడు. అయితే భరణి నిజంగా తనూజని బుజ్జగిచ్చే ప్రయత్నం చూస్తుంటే తన సొంత కూతుర్ని ఎలా బుజ్జగిస్తాడో అలాగే బుజ్జగిచ్చాడని చెప్పాలి. తనూజ ఏంటంటే ఏ విషయమైనా సెన్సిటివ్గా తీసేసుకుంటది, తనలో ఉన్న మైనస్ అది. ఒకవేళ అదే గనక బిగ్ బాస్ హౌస్లో కరెక్ట్ చేసుకుంటే ఆమె విన్నర్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలానే ఎక్కువనే చెప్పాలి. మరి మొత్తానికి భరణి గారు పెద్ద మనసుతో తనుజాని ఎప్పటికప్పటికి కూడా క్షమిస్తూ వస్తున్న తనుజ మాత్రం ఇలా మాట్లాడటం ఆయనకు కూడా ఎంత నచ్చలేదు. మరి మీరేమంటారు? ఇప్పుడు విన్న దాని ప్రకారం తనుజ కరెక్ట్ అనుకుంటున్నారా లేదా భరణి గారు కరెక్ట్ అనుకుంటున్నారా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. మన